ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను రోజు రోజుకు రోజు రోజుకు దిగజార్చుకుంటూ దిగజార్చుకుంటూ చివరికి సినిమాలలో ఎలాగైతే ఎయిటీన్ ప్లస్ అని చెప్పి వేస్తారో, రాజకీయాల్లో న్యూస్ ఛానల్స్లో కూడా ఎయిటీన్ ప్లస్ అని వేసుకునే అటువంటి పరిస్థితి వరకు తీసుకొని వచ్చారు. ఈరోజు రేపు ఎవరో ఒకరు ఖచ్చితంగా ఈ న్యూస్ బ్రాడ్కాస్టింగ్ వాళ్ళకు కూడా ఫిర్యాదు చేయాలి. కొన్ని డిబేట్లు కొన్ని వార్తలు చూపించుకుంటూ కొన్ని డిబేట్లు కొన్ని వార్తలు చూపించుకుంటూ డెఫినెట్లీ న్యూస్ ఛానల్లో కూడా ఎయిటీన్ ప్లస్ అని వేయమని చెప్పండి అని చెప్పి ఖచ్చితంగా అవసరం ఉంది. మీరు చూడండి, ఒక పార్టీ ఏమో నారా లోకేష్ను ఉద్దేశించి నిక్కర్ మంత్రి అంటారు, ఇటువైపు ఇంకో పార్టీ ఏమో జగన్మోహన్ రెడ్డి గారిని అండర్వేర్ ఎమ్మెల్యే అంట. ఇదేంది అసలు, ఏంటో జుగుప్సాకరమైన పదాలన్నీ, ఇంత చెత్త పదాలు, సక్కంగా సవ్యంగా ఒక్క దాని మీద చర్చ ఉండదు. అండర్వేర్ ఎమ్మెల్యే వేసుకోరా ఎవరు ఇంకా ఏందో. చివరికి అధికారికంగా అఫీషియల్ పార్టీ అకౌంట్ నుంచి కూడా ఇటువంటి మాటలు. టీవీ ఛానల్ చూద్దామా, ఎప్పుడు వీళ్ళు వాళ్ళ పక్కన పడుకున్నారు, వాళ్ళు వీళ్ళ పక్కన పడుకున్నారు, ఈ పిల్లోనికి తండ్రి ఎవరు, ఆమెకు మొగుడు ఎవరు, ఈమెకు మెండగాడు ఎవరు, ఈమెకు రంకు మొగుడు ఎవరు, వీళ్ళకి ఎవరు, మొత్తం మీద ఈ టీవీలలో కూర్చున్న వాళ్ళకి రంకు మొగుళ్ళు ఎవరో, లేకుంటే వీళ్ళకు ఏమంటే ఎవరు ఇంకొకరిని పెట్టుకున్నారో మనకు తెలియదు. కానీ మాస్టారు ఎప్పుడు ఇదే చర్చనే. ఆ ఒక పనికిమాలిన ఛానల్లో నిజంగా ఒక పనికిమాలిన ఆమె ఉంటుంది. నిజం అసలు ఎంత జుగుప్సాకరమైన డిబేట్లు అంటే, రెగ్యులర్గా ఈ రోజు లేదు అంటే మిస్ అయిపోయిందంటే రేపు వచ్చిందంటే ఖచ్చితంగా అదే డిబేటు, రేపు వచ్చిందంటే అదే డిబేట్. అదిగో ఈ ఎంపీ లాడ్జ్లో వ్యభిచారము వాళ్ళు దొరికారు, అదిగో వీళ్ళు వీళ్ళు పక్కన పడుకున్నారు, అదిగో వాళ్ళు వాళ్ళ పక్కన పడుకున్నారు. మళ్ళీ ఒక లేడీ ఆ డిబేట్లు పెట్టుకుంటూ కూర్చుంటే మధ్యలో జుట్టు ఇట్లా సవరించుకుంటూ ఉంటారు. అన్ని ఛానళ్ళు కనీసం మీడియా అనే కామన్ సెన్స్ కూడా కరువు అయిపోయింది. వీళ్ళేందో అండర్వేర్ ఎమ్మెల్యే అని అంటే ఈ T V channel underwear M L A underwear వేయడం కూడా అంతే. బూతులు ఆ మాట్లాడే దాంట్లో మాట్లాడే వాళ్ళంతే. ఆ దాంట్లోకి డిబేట్లకని వస్తారు ఈ టీవీ ఛానళ్ళల్లో. ఆ పని పాటలేకి వచ్చినట్లే అనిపిస్తుంటుంది, ఏం మాట్లాడరు, సబ్జెక్టులు ఉండేది అంతా చెత్త చెత్త నోరంతా కంపేసుకొని మాట్లాడుతూ ఉంటారు.
ఇటువంటి వాళ్ళందరినీ చూసి డెఫినెట్లీ ధైర్యంగా టీవీ ఛానళ్ళు కూడా ఇళ్లలో పెట్టలేం కాబట్టి ఆ ఛానల్లో కూడా ఎయిటీన్ ప్లస్ అని చెప్పి వేయాల్సి ఉంటుంది, ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది ఎయిటీన్ ప్లస్ అని. అంత జుగుప్సాకరంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ పనికి మాలిన వాళ్ళేమో పనికి మాలిన డిబేట్లు పెడతారు, పనికి మాలిన చర్చలు పెడతారు, పనికి మాలిన హెడ్డింగ్లు పెడతారు, నోటికి వచ్చిన కంపంతా కూర్చుంటారు. మళ్ళీ ఆడోళ్ళ మీద అఘాయిత్యాలు, ఆడోళ్ళ మీద అత్యాచారాలు అవి ఇవి జరిగిపోతున్నాయని మళ్ళీ పనికి మాలిన వాళ్ళే పెద్ద డ్రామాలు ఆడుతూ ఉంటారు. పెద్ద వీళ్ళు సక్కగా ఉండాలి కదా, మాట్లాడే మాటలు, పద్ధతి, సంస్కారం, వీళ్ళు చక్కగా ఉండాలి కదా. నడిపించేదంతా అవే. ఎప్పుడు ఈ రంకులేనండి ఆ హెడ్డింగులు, అవి వార్తలు. ఖచ్చితంగా ఈరోజు రేపు నెలకైనా ఈ టీవీ ఛానల్ మీద కూడా ఎవడో ఒకటి వేస్తాడండి కంప్లైంట్ చేయడమో పిటిషన్ ఎయిటీన్ ప్లస్ ఏమని చెప్పండి అని. డెఫినెట్లీ ఆ రోజు అయితే ఇంక నాకు తెలిసి ఎంతో దూరంలో లేదు లేదు.